హలో ఫ్రెండ్స్, Chaya Vlogsకి స్వాగతం. ఫ్రెండ్స్, కాకరకాయ చేదుగా రాకుండా రుచిగా రావాలి అంటే ఎలా చేయాలో చేసి చూపిస్తాను. కాకరకాయ తినని వారు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అలాగే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికి కావలసిన పదార్థాలు: 2 ఉల్లిగడ్డలు సన్నగా తరిగినవి, ఒక బెల్లం ముక్క, సన్నగా తరిగిన టమాటా ఒకటి, కొబ్బరి కొంచెం, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు రుచికి తగ్గట్టు, కారం పొడి 2 టేబుల్ స్పూన్, చింతపండు కొంచెం. కాకరకాయలను శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసిన వాటిని వాటర్లో వేసి అందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఒక 5 నిమిషాల పాటు ఇలా వదిలేయండి. ఇలా చేయడం వలన అందులోని చేదు తగ్గుతుంది. తర్వాత గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ని తీసుకుందాం. అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి అందులో అర టీ స్పూన్ జీలకర్ర ఆవాలు తీసుకుందాం. చిటపటలాడిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియాల పొడిని, సన్నగా తరిగిన 2 ఉల్లిగడ్డలను తీసుకుందాం. వాటిని బాగా మగ్గించాలి. పసుపుని యాడ్ చేసుకుందాం. మరియు కాకరకాయ ముక్కలు, టమోటాలు, సాల్టు, కారం పొడి, ఇంకా చింతపండు రసం, కొబ్బరి పొడి, వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. తర్వాత అందులో కొద్దిగా వాటర్ వేసి కుక్కర్కి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. విజిల్స్ వచ్చాయండి. ఇంకా ఆఫ్ చేసేస్తాం. ఇది చల్లగయ్యాక బౌల్స్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే, చూడండి, కాకరకాయ కర్రీ రెడీ.